హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ ఛానల్ న్యూస్ వైశ్యులకి మనకి ఆర్య ఆర్యవైశ్య గుప్తా శెట్టి అనే నేమ్స్ ఉంటాయి కదండి ఆ పేర్లు మనకి ఎలా వచ్చాయి వాళ్ళ వాటి వెనకాల పేర్లకున్న అర్థాలు ఏంటి పరమార్థాలు ఏంటి అనేది మన వీర్లపాటి శ్రవణ్ కుమార్ చైర్మన్ ఆఫ్ వాసవి న్యూస్ ఛానల్ వారి మాటలు తెలుసుకుంది నమస్తే అండి మనకి చెట్టి ఆర్య వైశ్య అండ్ గోమతి నెక్స్ట్ గుప్తా ఇలా నేమ్స్ ఉన్నాయి కదండి అవి అవి ఏంటి వాటిలో దానికి మీనింగ్ ఏంటి అవి ఎలా వచ్చాయి ఏంటి దాన్ని మీ మాటల్లో మా ప్రేక్షకులు కొంచెం చెప్తారా మనకు ఎవరు అవునన్నా కాదన్నా అంతా కూడా హిందువులంతా కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతాం ప్లస్ మన ధర్మాన్ని నమ్ముతూ ఉంటాం బ్రహ్మ యొక్క తల నుంచి బ్రాహ్మణులు భుజముల నుంచి క్షత్రియులు తొడల నుంచి వైశ్యులు జన్మించారు జారని వేదాలు ఉపనిషత్తులు చెప్తా అయితే వీళ్ళ ఈ వర్ణాశ్రమాన్ని ఈ విధంగా నిర్ణయించడంతో పాటు బాధ్యతలను బాధ్యతను చెప్పి దానిలో భాగంగా అంటే క్షత్రియులు రాజస్ రాజ్యాన్ని ప్రజలని కాపాడేటువంటి పౌరుష లక్షణాలని వేదాలను ధర్మనీతిని పరిరక్షిస్తూ అభ్యసించడానికి బ్రాహ్మణులకు జీవన విధానానికి ముఖ్యంగా అవసరమైనటువంటి సంపద ప్రకృతి సంపద ఉంటుందో దాన్ని సంరక్షించడం పంపిణీ చేయడం బాధ్యత దాంతోపాటు ధర్మంలో అంటే ధర్మాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా వైశ్యులకే ఇవ్వడం జరిగింది అంటే మనకు వ్యవహారికంగా అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే పంటలు పండుతూ ఉంటాయి ఆ పంటల్ని కాపాడడం పంపిణీ చేయడం అంటే పంపిణీ అంటే సహజంగా ఇప్పుడు మీకు ఒడ్లే పండుతుంది వరి ధాన్యం పండుతుంది ఇంకొక పప్పులు పప్పు ధాన్యాలు వీటిని సముతుల్యం చేయాలి అది మార్కెటింగ్ లక్షణం లక్ష్యం తెలిసింది అంటే అందరికీ అన్ని అలా కేవలం పరి మాత్రమే తిని బ్రతకలేదు పంపు సంపద పంపించడం ప్రకృతి సంపదను దాంతోపాటు ఈ పశు సంపద కూడా మనకు జీవన విధానంలో ముఖ్యమైనది అంటే ముఖ్యంగా ఇప్పుడు అంటే రకరకాలైనటువంటి జంతువులను మనం ఎక్కువ వేదాకాలంలో ఆవులనే గోమాతనే ఎక్కువ పశు సంపద కింద మనం పరిగణించాము గతంలో ఇప్పుడు బర్యపాల తాగుతున్నా కానీ మనం ఎక్కువ కూడా ఆవు ఆవుపాలి మొదలైన సంస్కృతిలో భాగం ఇట్లా గో సంపదను కాపాడడం ప్రకృతి సంపదలని అంతా కూడా సమతుల్యం చేసిన బాధ్యత దీనితో పెట్టినటువంటి వైశ్యం వచ్చినటువంటి ముఖ్యమైన బాధ్యత ఏమిటి అంటే ధర్మము కాపాడతా అంటే హిందూ ధర్మం లోక ధర్మము హైందవ ధర్మాన్ని కాపాడించిన బాధ్యత కాపాడడం అంటే దాన్ని పునరుత్తి చేయడం అంటే ఒకరికి అంటే దేవాదాయాలను కానీ పురాణ ఇతిహాస ప్రవచన కార్యక్రమాలు ఇప్పటికి కూడా మన ఈలో ఈనాటి కాలంలో కూడా ఏ గోడ ఏ దేవాలయం కట్టినా కూడా వైష్యం ఉండదు ఒక ధర్మరీతి యజ్ఞత కోస్తులు చేయడం నిర్వహించడంలో కూడా వైశ్యులంటారు ఈ బాధ్యత మనకు ధర్మం ఇచ్చింది కాబట్టి ఇంత విశిష్టమైన లక్షణం కలిగినటం వైశిష్టమైనటువంటి లక్షణాన్ని బాధ్యత తీసుకునే వాళ్ళని వైశ్యులు వైశిష్టమైన లక్షణం కలిగిన వాళ్ళని వైశ్యులుగా పేర్కొనడం జరిగింది అంటే మన వైశ్యులు అనడంలో అర్థం ఏమిటంటే మనకు విశిష్టమైన వైశిష్టమైన ధర్మాన్ని ఆ ఏమిటి అంటే గో ప్రకృతి సంపదలు ప్రకృతి సంపద అంటే అన్ని వస్తు సంపద అంతా కూడా తల బంగారాన్ని కానీ ఖనిజ లక్షణాలే కానీ పంట లక్షణాలే కానీ ఇవన్నిటి కూడా కాపాడుతూ ధర్మమును మనం పాటించడం ధర్మమును ఆచరించడం ధర్మమును పరిగ్తం చేయడం వల్లనే వైశ్యులు వచ్చింది ఈ రకమైనటువంటి ఇంకొకటి రెండవది కోమటి అంటూ వ్యవహారిక భాషలో కొమ్మటూరులు కోమటి అంటారు దీనికి కూడా అర్థం ఏమిటి అంటే గో మనం ఆల్రెడీ చెప్పుకున్నాను గో సంపదను సంరక్షించడం పరిరక్షించడం అంటే గో గో సంపద అంతా వీలు వీళ్ళ దగ్గర ఉంచడం పోషణ చేయడం వ్యవసాయం చేయడం మనకి ఈ రోజుల్లో ఉన్న వైశస్సు వ్యవసాయం చేయట్లేదు కానీ వేదకాలం నుంచి చూసినా పౌరాణిక కాలంలో చూసిన వైశ్య రాజులయం ధర్మరక్షణ చేసిన వాళ్ళు రాజ్య రాజరక్షణ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు రాజ రాజులు కూడా ఉన్నారు దాంతోపాటు ఈ వ్యవసాయం చేసినటువంటి విధానం కూడా ఉంది కలిగి ఉండడం గోరక్షణ చేయడం వల్ల గోమటి గోమటి అంటే మఠాలనే అంటే ఆవులను విశిష్టంగా ఒక వందల వేల ఆవులను ఉండి వాటిని సంరక్షించడం ఆ సంపా పశు సంపాదన సంరక్షించడం తోటి గోమటిలోని కాలక్రమేణ వ్యవహారిక భాష చరిత్ర చెప్తా ఉంది ఇకపోతే మనకు గుప్త అన కూడా పేరు గుప్త అనగా వాస్తవం గుప్తం అంటే రహస్యమునే సహజంగా మనం చూస్తూ ఉంటాం కొత్తధనం అంటాం దానం నుంచి వచ్చింది గుప్తా గుప్త అంటే ఎందుకు అంటే వైశ్యులు చాలా ధనములు చేస్తుంటారు ధనములు వీళ్ళ దగ్గర నేను నిక్షిప్తమే ఉండే అంటే వేదములు ఇచ్చినటువంటి బాధ్యత మనకు సంపదను పరిరక్షించు ధనం ఇక్కడ ఉన్నా రాజ్యంలో ఎక్కడికి వచ్చిన అంటే ఒక రాజుకు కష్టం వచ్చిన రాజుకు యుద్ధం వచ్చినా రాజ్యంలో ప్రకృతి వైపరీత్యం జరిగిన గ్రామంలో ఏదైనా అవసరం వచ్చింది ఇప్పటికి కూడా మనం చూస్తుంటాం ఒక గ్రామంలో ఉన్న పదంగా కలెక్టర్ ప్రభుత్వ సిబ్బంది వస్తున్నాం లేదా జాతరలాంటి జరిగినప్పుడు మొదట వైశ్యుడింటికి చందాలని మరియు వారికి ఒక రోజుల్లో దానం చేసేవారు ఈ దానం చేయడం కూడా ఏంటంటే గుప్తంగా ఉంటుంది అంటే మేము దానం చేసే అని బహిరంగంగా అదే ధర్మనీతి యాక్చువల్గా పెట్టిన చేతి చెప్పుకోవద్ద ధర్మనీతి చెప్తుంది సో అట్లా గుప్తంగా ఉంచుకుంటా అంటే ఈ రోజుల్లో లేదో నాలుగు దానాలు చేసేసి వాట్సాప్లో పది ఫోటోలు పెట్టేసి పది రూపాయల పండ్లు చేసి వంద రూపాయలు పంపిస్తే వాళ్ళని చాలా మంది చూస్తారు అన్ని రంగాల్లో చూస్తారు కానీ వైష్ణవ ధర్మం ఏంటంటే ఎక్కువగా దానం చేస్తారు వాళ్ళకు దానము చేసిన ఫలితము దక్కాలే ఆ భగవంతు దగ్గర అంతే కానీ పేరు ప్రఖ్యాత గురించి పరితర్పించాలి సో గుప్తంగా ఉంచుతారు అంటే ధనము యొక్క సంపద వివరాలు కూడా గుప్తంగా ఉంచుతారు అది ఎంత ఆస్తుంది ఎంత ఉంది దానం చేయడంలో కూడా గుప్తంగా ప్రవర్తిస్తారు కాబట్టి గుప్త అని వ్యవహరించడం ఇంకొకటి శ్రేష్ఠి శెట్టి ఎక్కువ శెట్టి అనేది దక్షిణ భారతదేశంలోనూ ఆ తర్వాత మహారాష్ట్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది నా ఇండియా ప్రాంతంలో అయితే ఈ శక్తికి అర్థమైతే దీనికి పూర్వం శ్రేష్ఠి శ్రేష్ఠి నుంచి వ్యవహారికంగా మారింది శి శ్రేష్ఠీల వైశ్యవచ్చు అంటే వివిధ రూపంలో వివిధ పద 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 పందంలో పెరుస్తున్నారైతే అందరూ కూడా వాసవి అందరూ కూడా వైశ్యులుగా పర్ణించవచ్చు వాళ్ళందరూ కూడా బ్రహ్మ నుంచి వచ్చినటువంటి వచ్చిన ద్వరం నుంచి వచ్చినటువంటి వర్ణముగానే భావించాలి శ్రేష్ఠి అంటే వివిధ ఇన్ని లక్షణాలు శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉంటాడు అంటే దానం విషయంలో కానీ సంపద విషయంలో కానీ వితరణ విషయం వితరణ అంటే దానం చేయడంలో విషయం ధర్మ పరిరక్షణ చేయడంలో కూడా శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉంటాడు సమాజంలో జీవన శైలిలో కూడా విలక్షణమైనటువంటి లక్షణం అంటే నీతి మేము బద్దంగా బతకడానికి ప్రయత్నిస్తారు అంటే అన్యాయం ఒక సొమ్ము కోసం ఆశపడడం కానీ ఒకరిని నాశనం చేయడం కోసం కానీ ఒకరిని ఎదగకుండా ఉండడం కానీ వాటిని ఏం చేయకుండా తమ తమకేం దాని ప్రాప్తి ఎంత ఉందో తనకు ఆదాయం కావాలో అంతవరకే ఊరక వస్తున్న కూడా తీసుకోవాలి లక్ష్యం కలిగిన వాళ్ళు సో అందుచేత మీరు శ్రేష్ఠమైన లక్ష్యం కలిగిన వాళ్ళు కాబట్టి శ్రేష్ఠులు అని శ్రేష్ఠి అని తగ్గించు వచ్చిందే సృష్టిని అనుకున్నాం సో వివిధ రూపాలతో వివిధ పేర్లతో ఏది పిలిచినా కూడా అందరూ కూడా వైశ్యులుగానే పరిగణించారు చూసారు కదండి మన చైర్మన్ గారు శ్రవణ్ కుమార్ గారి మాటల్లోనే మీరు విన్నారు కదా మన ఈ నా ఫోర్ నేమ్స్ అనేది ఎలా వచ్చాయి ఏంటి వాటి వెనకాలన్న పరమార్థం ఏంటి అని తెలుసుకున్నారు కదా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఆర్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ లైక్ షేర్